నమస్తే నమస్తే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ స్వాగతం కొత్త కొత్త వార్తలను అందిస్తుంది ప్రకాశం జిల్లా పొదిలిలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా కొవ్వుత్తల ర్యాలీని నిర్వహించారు పొదిలి పెద్ద బస్టాండ్ సెంటర్ నుంచి చిన్న బస్టాండ్ వరకు జరిగిన ఈ ర్యాలీలో జనసేన మార్కాపురం ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్ మరియు జనసేన పొదిలి మండల నాయకులు శ్రావణ వెంకటేశ్వర్లు పాల్గొని విజయవంతం చేశారు నినాదాలు చేస్తూ కాశ్మీర్ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని కోరారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు కాశ్మీర్లో పాకిస్తాను సపోర్టుతో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి యొక్క పాకిస్తాను సైనిక అధ్యక్షుడి యొక్క ప్రోత్బలంతో ప్రపంచంలోనే సుందరమైన అందమైనటువంటి కాశ్మీరు పట్టణాన్ని భారతదేశ ప్రతిష్టను దెబ్బతీసే దాంట్లో భాగంగా పాకిస్తాన్ అధ్యక్షుడి ప్రోత్బలంతో ఉగ్రవాదులు వేరి వేరి కాల్చడం జరిగింది అది భారతదేశ సార్వభౌమత్వాన్ని ఛాలెంజ్ చేసినట్టుగా భావించి మన ప్రధాని మోడీ గారి యొక్క నాయకత్వంలో మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్టుతో అన్ని దేశంలోని అన్ని పార్టీలు ఐకమత్యంతో ఏకతాటి మీద ఈరోజు భారతదేశం యొక్క ప్రతిష్టను కాపాడుకోవడానికి అందులో భాగంగా ఈరోజు అఖిలపక్షం కూడా మీటింగ్ పెట్టి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది పూర్తి స్థాయిలో ప్రధానమంత్రి మోడీ గారి యొక్క సారథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా మేమందరం కూడా నీకు అండగా నిలుస్తామని చెప్పేసి అన్ని పార్టీలు ఏకతాటి మీద చేయడం జరిగింది మానవత్వం ఉన్నటువంటి మనుషులు చెయ్యని ఆ మృగాల్లాంటి మనుషులు కరుడు కట్టినటువంటి తీవ్రవాదులు వాళ్ళని మానవత్వం మర్చిపోయి వాళ్ళను కాల్చివేయడం జరిగింది వాళ్ళను కాల్చడమే కాదు ఎవరినైనా మేము ఇదే రకంగా మట్టు పెడతామనే ఉద్దేశంతో వారి యొక్క చర్యలను ఖండిస్తూ ఆ చర్యలను ప్రోత్సహిస్తూ గతంలో పుల్వానా దాడిని ప్రోత్సహించినటువంటి వ్యక్తే ఈరోజు అక్కడ సైన్యాధ్యక్షుడిగా ఉండి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినట్టుగా మన దేశం భావిస్తూ వారి మీద తగిన చర్యలు తీసుకోవడానికి సర్వసన్నోత్వం అవుతున్నది వారి మీదే కాకుండా భారతదేశం మీద ఎవరు ఏలు పెట్టినా కూడా తీవ్ర స్థాయిలో వ్యతిరేకించేదానికి మనల్ని మనం కాపాడుకునే శక్తివంతమైన దేశంగా మనం నిరూపించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఆ కార్యక్రమాన్ని సాగుతుందని దానికి జనసేన పార్టీ తరఫున కూడా అన్ని రకాల అండదండలుగా ఉంటామని మా పార్టీ అధ్యక్షుల వారు మోడీ గారికి భరోసా ఇవ్వడం జరిగింది ఆయన ఆదేశానుసారము ఈరోజు పొదుల్లో మా ఇన్ఛార్జీ యొక్క కాశీనాథ్ గారి యొక్క ఆదేశానుసారం వారి యొక్క సారథ్యంలో ఈరోజు ఈ కొవ్వొత్తుల కార్యక్రమాన్ని పెద్ద బస్ స్టాండ్ నుంచి చిన్న బస్ స్టాండ్ వరకు జరిపి ప్రజలకి శాంతి సామరస్యానికి అందరము కూడా లౌకిక రాజ్యమైనటువంటి భారతదేశంలో కులాలకు మతాలకు అతీతంగా ఏకతాటి మీదుగా ముందుకు నడిచి మనల్ని ఎవరు క కదిలిచ్చినా తిరుగుబాటు చేస్తాము వారికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియపరచడానికి అందరి ప్రజలని మనము వాళ్ళ యొక్క మానసిక స్థితిని సిద్ధపరచాలని చెప్పేసి సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప ఈ కార్యక్రమాన్ని నడిపించమని ఆదేశించిన పార్టీ అధ్యక్షుల వారికి మా ఇన్ఛార్జి గారికి ఇందులో పాల్గొన్నటువంటి కార్యకర్తలందరికీ పాత్రికేయ మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను ఈ ఉగ్ర హోపం మతం మతం పేరుతో ఏ రూపాయి తీసుకుంటుందో తెలియదు మరి ఈ రకంగా మతపేరు మతపరమైన చిచ్చులు పెట్టడానికి మార్కాపులో ఈ యొక్క దేశంలో పూర్తి స్థాయిలో అంతర్గత భద్రత దెబ్బతిండడానికి ఒక దృఢమైన సంకల్పంతో పొరుగు దేశాలు ఈ రకమైన పాకిస్తాన్ ఈ రకమైన దుశ్చర్యలకు వెనుకుండా నడిపిస్తూ ఉంది మరి నిజంగా మతం పేరు మీద జరిగే ఈ దాడులు చూస్తే తీరా అక్కడ సేమ్ తన మతం సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా దారుణంగా చంపడం జరిగింది దీనికి ఒక దిశానిర్దేశం లేని ఒక మారణకాండ ఇది అత్యంత నీచ నికృష్టమైన పరిస్థితులు ఉగ్రదాడులు జరుగుతూ ఉన్నాయి మరి ఒకటి అటువంటి వాటి అన్నింటినీ కూడా అందరూ ఐక్యంగా ఖండిస్తూ ఈ భారతదేశం పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది దీన్ని భారతదేశ ఐక్యతను పూర్తిగా నిలబెట్టే విధంగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వారి ఆదేశాల మేరకు ఈరోజు పొదిలో మిత్రులు శ్రావణ్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ర్యాలీ చేయడం జరిగింది ఇక్కడ మరి కేవలం మేము ఈ యొక్క చనిపోయిన వారికి అర్పించడానికి అట్లాగే ఈ యొక్క దేశ సమగ్రతను చాటి చెప్పేందుకు ఈరోజు చిన్న బస్ స్టాండ్ నుంచి పెద్ద బస్ స్టాండ్ దాకా ర్యాలీ చేయడం జరిగింది మరి ఈ కువతలు ర్యాలీ పాల్గొన్న మిత్రులందరూ కూడా మన పూర్వక ధన్యవాదాలు ఎంతో అందమైన కాశ్మీరం ఎంతో చక్కటి ప్రదేశం అది అటువంటి కాశ్మీరాన్ని అల్లకల్లో అతలాకుతలం చేసి తద్వారా మన దేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీ విధంగా పాకిస్తాన్ పన్నాంగం అందుతా ఉంది మరి ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తే అనేక అనేక దేశాలు కూడా ఈ యొక్క కండనకు నిరసన తెలుపుతూ ఉన్నాయి ఈ ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయడానికి భారతదేశం ప్రధాని కంకణం కట్టుకున్నాడు అట్లాగే మా మా అధ్యక్షులు మోడీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు కూడా అందరూ కూడా ఒక ఏకతాటిపో వచ్చారు ఇందాకే ప్రెస్ మీట్లో ఈ యొక్క భారతదేశంలో అన్ని పార్టీలు కూడా రిజర్వేషన్లు పాస్ చేసే వారు ప్రధానమంత్రి ఏ చర్య తీసుకున్నా కూడా మేమందరం సమర్థిస్తామని సరిగ్గా చర్యలు కూడా తీసుకున్నా కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదని పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది మరి యొక్క దేశ సమగ్రతను ఎవరు దెబ్బతీసినా కూడా వారి భర్తం పడతామని అనేక మంది అనేక చోట దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు మరి దీన్ని గుర్తుపెట్టుకోవాలో ఈ ఉగ్రమాకులు ఇటువంటి ఆకతాయి తనంగంలోనూ పైశాచిక ఆనందం తోటి చేసేటువంటి చర్యలను అట్లాగే మన ప్రాంతంలో ముస్లింస్ కూడా రేపొత్తం ర్యాలీ తీయబోతున్నారు ఈ యొక్క చర్యను ముస్లిం సమాజం కూడా పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉంది మరి ఇది నాకు మార్కాపు నుంచి ముస్లిం పెద్దలంతా మాట్లాడారు రేపు మార్కాపులో లో ఒక భారీ ర్యాలీ పెట్టాలని వాళ్ళు కూడా తీర్మానించుకున్నారు ఇట్లా ఈ దేశంలో మతం పేరు మీద ఏది చెప్పడో మతానికి యాక్సెప్టేషన్ కాదు మతం అనేది వాళ్ళు పెట్టుకొని చేస్తున్న మారణ హోమమే తప్ప మతం పేరు మీద నిజమైన ముస్లింలు ఎవరు కూడా దీన్ని సమర్థించట్లేదు అందరూ కూడా తీవ్రంగా ముస్లిం సమాజం దీన్ని ఖండిస్తూ ఉంది మతం పేరు మీద చేసే విద్వేషాన్ని ఎవరో కొంతమంది స్వార్థ వ్యక్తులు స్వార్థపూరితమైన ఉగ్రవాదులు పైశాజిక చేసే ఈ యొక్క చర్యల్ని ఈ యొక్క భారతదేశం అయితేనేమి అన్ని పార్టీలు అయితేనేమి ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ దీన్ని కంకణం కట్టుకొని ఈ యొక్క మా అందరికీ ఆదేశం చేయడం జరిగింది ప్రతి ఊరు వాడ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అట్లాగే తెలంగాణలో కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క ర్యాలీ తీసి దేశ సమగ్రతను దేశ ఐక్యతను చాటేందుకు జనశ్రేణులు మొత్తం కంకణం కట్టుకొని ఈ యొక్క ర్యాలీలు హర్తాళ్లు ధర్నాలు చేస్తా ఉన్నాయి మరి ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా మరోసారి